నెల్లూరు జిల్లా కందుకూరులో ఇరవై ఏళ్ల తర్వాత తెలుగుదేశం జెండా రెపరెపలాడింది. పార్టీ కార్యకర్తగా ఉన్న ఇంటూరి నాగేశ్వరరావును అభ్యర్థిగా ఎంపిక చేయడంతో తెదేపా విజయ దుందుభి మోగింది. ఇంటూరికి అత్యధిక మెజారిటీ రావడంతో శ్రేణులు సంబరాల్లో మునిగారు. వైకాపా అరాచకాలతో విసిగిపోయిన ప్రజలు అభివృద్ధి కోసం చంద్రబాబు వైపు అడుగులేశారని నాగేశ్వరరావు తెలిపారు.
కందుకూరులో ఎప్పుడూ రాని విధంగా నన్ను నియోజకవర్గ ప్రజలందరూ ఆశీర్వదించారు. ఆ దీన్ని బట్టి మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. మేము ఏ విధంగా కమిట్మెంట్తో నన్ను నమ్మారో అదే కమిట్మెంట్తో రేపు నియోజకవర్గ ప్రజలకు కూడా మేలు చేస్తానని చెప్పి ఈ సందర్భంగా ఒక్కసారి ఒక్కసారి అని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరినీ ఏ విధంగా మోసం చేశాడు ఈ ఐదు సంవత్సరాల్లో అంటే అన్ని వర్గాల ప్రజలు కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ముఖ్యమంత్రి కాకూడదు అనే ఒక ఆలోచనతో ఈ రాష్ట్రానికి మళ్ళా చంద్రబాబు నాయుడు గారు అయితేనే రాష్ట్రానికి రాజధాని కానీ, పోలవరం ప్రాజెక్టు కానీ, ఈ రాష్ట్రంలో యువతకి ఉపాధి అవకాశాలు మళ్ళా చంద్రబాబు నాయుడు గారితోనే ముందుకు పోద్ది ఈ రాష్ట్రం అనే ఒక ఒకే ఒక ఆలోచనతో ఇది ఈ రిజల్టే ఒక సమాధానం అని చెప్పి సందర్భంగా.